ఈ పూజ చాలా పూజ, సామూహిక అభిషేకాలు శ్రీశైలంలో జరుగుతుంటాయి. అటువంటి సామూహిక అభిషేకాలు ఇక్కడ జరిగినాయి. ఇది సాక్షాత్తు శివక్షేత్రము, భరతమాత దేవస్థానము శివక్షేత్రంగా మారి అందరినీ అలరిస్తుంది. విశ్వ హిందూ పరిషత్ నుంచి వచ్చిన పెద్దలు జిల్లా అధ్యక్షులు మదిరెడ్డి గారికి, సాయిరెడ్డి గారికి, పెద్దలందరికీ కూడా కృతజ్ఞత పూర్వకంగా సెలవు తీసుకుంటూ ఒక్కసారి అందరూ మన అది విడిచిపెట్టరాదు. ఈ దేవాలయ ప్రాంగణము దాటే వరకు నమశివాయే. మరి మరి వేరే మాట్లాడరాదు, మాట్లాడరాదు. మాట్లాడితే ఆ ఫలితం పోతుంది. మనము వ్యవహారికంగా వద్దు. నమశివాయ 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 నమశివాయ.
ఓం నమః శివాయ. ఈ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథి ఎవరికి ఎవరయ్య ఈశ్వర పాట రచయిత విరూపాక్ష స్వామి వారి దంపతులకు, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు సాయిరెడ్డి నందిరెడ్డి గారికి, ఇప్పుడు మధ్యాహ్నం అన్నప్రసాదం ఏర్పాటు చేసిన గౌరవనీయులు డాక్టర్ కేవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత శ్రీ కేవి సుబ్బారెడ్డి గారి దంపతులకు, రాష్ట్రంలోని నలుమూలల నుంచి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం నుంచి వేణుగోపాల శర్మ వారి అర్చక బృందం చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ అర్చక స్వాముల శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి విశ్వ హిందూ పరిషత్ వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. మా సేవకులకు
ప్రారంభమైంది.
ఓం నమః శివాయ. సేవకులకు భక్తులకు విజ్ఞప్తమ్మా, సేవకులు అన్నప్రసాద వితరణలో పాల్గొనాలి. అక్కడ ఇస్తరులు ఇవ్వడం, ప్లేట్లు ఇవ్వడము, తర్వాత వడ్డించడము, వాళ్ళు ఇక్కడ అర్చక స్వాములు విరూపాక్ష స్వామి గారు స్టేజ్ దగ్గర ఉన్నారు. ఈ అర్చక స్వాములు కూడా మీరు దక్షిణ భూదక్షిణ మనకి అద్భుతంగా చేసినటువంటి ఈ వేణుగోపాల శర్మ వారి అర్చక బృందానికి కూడా మీరు దక్షిణ ఇచ్చి వారి యొక్క ఆశీర్వాదాలు పొంది కరుణ కటాక్షాలు పొందవలసిందిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్.
అందరూ వరుస క్రమంలో నిలబడి అక్కడ అన్నప్రసాదం తీసుకున్న తర్వాతనే అందరూ వెళ్ళవలసిందిగా మరి మరీ విజ్ఞప్తి చేస్తుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్.
ఉండమ్మా, ఒక్క నిమిషం.
అందరూ సహకరించండి.